ముఖ్యమంత్రి చంద్రబాబు 75వ పుట్టినరోజు వేడుకలను టీడీపీ కేంద్ర కార్యాలయంలో నేతలు ఘనంగా నిర్వహించారు. 75 కేజీల భారీ కేక్ను కట్ చేసి నాయకులు, పార్టీ శ్రేణులు చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు. తెలుగు జాతి తరపున, తెలుగు ప్రజల తరపున చంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు మంత్రి అచ్చెన్నాయుడు. 75 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారని, విజయాలు సాధించారన్నారు. సమస్యలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, విజయాలు సాధించినప్పుడు ఉప్పొంగకుండా ఒకే విధంగా ఉంటూ జననాయకుడిగా పేరు తెచ్చుకున్నారని అచ్చెన్నాయుడు కొనియాడారు.
పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగా నా తరపున, తెలుగు జాతి తరపున, తెలుగు ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియచేస్తూ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఒక వ్యక్తి కాకుండా ఒక వ్యవస్థగా తయారైనటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. 75 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్నెన్నో విజయాలు వచ్చినా, విజయం వచ్చినప్పుడు ఆనందపడడం కాకుండా, ఇబ్బంది వచ్చినప్పుడు కుంగిపోవడం కాకుండా ఎప్పుడూ ఒకే విధంగా పనిచేసి తెలుగు జాతి హృదయాలలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావడం గర్వం అని చెప్పి
ఏపీ రాజకీయాల్లో చరిత్ర ఉన్నంతకాలం నిలిచిపోయే మహానాయకుడు చంద్రబాబు అని టీడీ జనార్దన్ తెలిపారు. బాల్యం నుంచే తన నాయకత్వాన్ని తనదైన శైలిలో అవలంబించారని, అడుగడుగునా ప్రజలు, ప్రజల సంక్షేమం, ప్రజా సమస్యలపై పోరాడారన్నారు. అధికారం ఉంటే అభివృద్ధిపై, అధికారం లేకుండా సమస్యలపై నిరంతరం పోరాటం చేశారని తెలిపారు. చంద్రబాబు మార్గం అందరికీ అనుకరణీయమని, ఆయన అడుగుజాడల్లో నడిచి రాష్ట్ర భవిష్యత్తులో పాలుపంచుకోవాలని టీడీ జనార్దన్ పేర్కొన్నారు.
చరిత్ర ఉన్నంతకాలం నిలిచిపోయేటటువంటి మహానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారు బాల్యం నుంచే రాజకీయాల్లో తనదైనటువంటి శైలిని అవలంబించి చదువుకునే రోజుల్లో కానీ కళాశాలలో కానీ అడుగడుగున గాలి పీల్చినా గాలి వదిలినా ప్రజలు, ప్రజల సంక్షేమం లేకపోతే ప్రజా సమస్యలు, అధికారం ఉంటే అభివృద్ధి సంక్షేమం, అధికారం లేకపోతే ప్రజా సమస్యల మీద నిరంతరం అలుపెరగని పోరాట యోధుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఆయన మార్గం మనందరికీ అనుసరణీయం. ఆయన అడుగుజాడల్లో నడిచి మనందరం ఈ రాష్ట్ర భవిష్యత్ కోసం ఆయన చేసే కృషిలో పాలు పంచుకోవాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషించదగ్గ విషయమన్నారు నన్నపనేని రాజకుమారి. జాతీయ స్థాయిలో ఎన్టీఆర్ ఎదిగితే అంతర్జాతీయ స్థాయిలో చంద్రబాబు ఎదిగారన్నారామె. ప్రజల గుండెల్లో నిలిచిపోవడానికి చంద్రబాబు ఎన్నో కార్యక్రమాలు చేశారన్నారామె. చంద్రబాబు అందరిలో ఆత్మవిశ్వాసం నింపారని తెలిపారు.
చంద్రబాబు గారు పుట్టినరోజు జరుపుకుంటున్నారంటే చాలా సంతోషంగా ఉంది. దేశాల్లో మన రామయ్య గారు చెప్తారు, దేశ విదేశాల్లోని ఆ మాట నిజం. దేశ విదేశాల్లో సైతం, అన్ని రాష్ట్రాల్లో సైతం, అన్ని గ్రామాల్లో సైతం ఇవాళ చంద్రబాబు గారు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ప్రజాదరణ, ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడు మొట్టమొదటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జాతీయ స్థాయిలో ఎన్టీ రామారావు గారు ఎదిగితే చంద్రబాబు గారు అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు. ఈ రోజు ఆయన ఈ రోజు ఇక్కడ లేరు, కానీ వస్తున్నారు వెంటనే. 3 రోజులు కూడా కాలేదు వెళ్ళి. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరన్నా ఇతర దేశాలకు వెళ్ళి కుటుంబంతో మూడో రోజు తిరిగి వచ్చే నాయకులు ఎవరైనా చూసారా? అదొక చంద్రబాబు నాయుడు గారికి చెల్లింది. ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడంటానికి, పేద బలహీన వర్గాల అందరి గుండెల్లో నిలిచిపోయారంటానికి ఎన్నో కార్యక్రమాలు వారు చేశారు. ఆత్మవిశ్వాసాన్ని మనకు నింపారు. ఎన్టీఆర్ గారు పిలుపునిచ్చిన ఆత్మాభిమానం, ఆత్మగౌరవం.
చంద్రబాబు ఒకసారి పదవి చేపట్టారంటే నిరంతరం పనిచేస్తూనే ఉంటారన్నారు పల్లా శ్రీనివాసరావు. 4 గంటలకు మించి పడుకోరని, నిరంతరం ప్రజల గురించి ఆలోచిస్తారన్నారు. సంపదను సృష్టించి సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్తారని పల్లా శ్రీనివాసరావు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ ప్రధాన కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు వారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో వారు ముందుకు వెళ్లాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలో నడవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి పదవి చేపట్టారంటే ఆయన 24 అవర్స్, నాకు తెలిసి ఆయన 4 గంటలు పడుకుంటారేమో. ఈ రోజు అది చరిత్రలో చదువుకుంది, ప్రత్యక్షంగా చూస్తుంది మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఈయన 4 గంటలకు మించి పడుకోరు, నిరంతరం ప్రజల కోసం ఆలోచిస్తుంటారు. బాధ్యతగా ఉండి ముందుకు వెళ్ళాల్సి.